బిరుసా ముంద జయంతి కార్యక్రమాలు పెద్ద మొత్తంలో నిర్వహించాలని చెప్పి పార్టీ తరఫున నిర్ణయించడం జరిగింది మరి ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బిరుసా ముంద జయంతి కార్యక్రమాలు ఈ వేడుకలు ఘనంగా జరుగుతుంది అయితే ఈ సందర్భంగా ఆదివాసీల రాజ్యాంగ హక్కులు రక్షణ మరియు అమలుకై కార్యాచరణ అనేటువంటి ఒక ఉద్యమ కార్యాచరణని రూపొందించుకోవడం కోసం ఈ జాతీయ సెమినార్లో చర్చించడం జరుగుతుంది ఈ సెమినార్లో జాతీయ నాయకులు జిల్లా రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు న్యాయవాదులు ప్రొఫెసర్లు ప్రజా సంఘాల నాయకులు ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొంటున్నారు దీంట్లో జీవో నెంబర్ మూడు పీసా చట్టం ఒకటి బై డెబ్బై ఉపధనం చట్టం పారిస్టర్ చట్టం తర్వాత ఆరో షెడ్యూలు ఐదో షెడ్యూల్లో ఆదివాసుల యొక్క స్థితిగతులు దేశవ్యాప్తంగా ఎలా ఉన్నాయి అని అనేటువంటి అన్ని విషయాల మీద చర్చించుకుని ఆదివాసుల భవిష్యత్తు కోసం ఒక ఉమ్మడి కార్యాచరణ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఈ ఆదివాసులకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని రక్షించుకోవాలనేటువంటి రక్షించుకోగలుగుతాం రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది మరి చాలా సంఘాలు చాలా కాలంగా ఉద్యమిస్తున్నాయి ఈ హక్కుల అమలు విషయంలో కానీ ప్రభుత్వాలు నిర్లక్ష్యం వలన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు అది సరైనటువంటి పద్ధతులు అమలు జరగకపోవడం వలన ఆదివాసులు ఇష్టపోతున్నారు మరి చట్టాలన్నీ కూడా ఆ రోజు మన ఆదివాసీ వీరులు విరసాముండా అదేవిధంగా కొమరం భీం జల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో పెద్ద మొత్తంలో బ్రిటిష్ కాలంలో ఉద్యమించడం జరిగింది ఆ ఉద్యమాలు భయపడినటువంటి నాటి బ్రిటిష్ ప్రభుత్వాలు ఈ ఉద్యమాలు ఎందుకు జరుగుతున్నాయని చెప్పి ఆలోచన చేసి బ్రిటిష్ కాలంలోనే ఐదో షెడ్లు ప్రాంతం ప్రకటించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రకృతి సంపద అయినటువంటి అడవులు భూములు గాలి నీరు మీద హక్కులు ఆదివాసులకి బ్రిటిష్ గవర్నమెంట్ కల్పించడం జరిగింది కానీ ఇప్పుడు ఇప్పుడు ఓటు ద్వారా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు రాజ్యాంగం కల్పించినటువంటి చట్టాలు హక్కుల్ని పక్కన పెట్టి ఆ చట్టాలను మార్చి ప్రజలకు అధికారం లేకుండా చేసి ఆ భూములన్నీ మైనింగ్ కోసం ఆ భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నది కానీ చట్టం ఈ భూమి ఆదివాసులని చెప్తుంటే మరి బ్రిటిష్ గవర్నమెంటే ఐదవ సెంటులు ప్రాంతంగా ప్రకటించి ఈ భూములు అడుగులు ఈ సంపద అంతా కూడా ఆదివాసులు దీని మీద ఆదివాసులే ఆదివాసులే అక్కుదారులు అని ఆ రోజు ఆ గవర్నమెంట్ చెప్తే ఈరోజు మన ప్రభుత్వం ఈ భూమి ఆదివాసుల కాదు ఇది ప్రభుత్వం అని చెప్తున్నారు ఇక్కడ ప్రభుత్వానికి ఆదివాసుల మధ్య మన ఘర్షణ ఏర్పడుతుంది దీంట్లో భాగంగానే పీసా చట్టంలో ఉన్నటువంటి గ్రామసభ అధికారాలను తీసేసింది అలాగే బినామీ పేర్లతో అడవి సంపద కొలగొట్టడానికి మైనింగ్ ద్వారా ఆ సంపద తరలించడం కోసం కార్పొరేట్ వ్యాపార వర్గాలైనటువంటి అదానీలు అంబానీలు టాటా బిల్లలు వంటి కార్పొరేట్ వ్యాపార వర్గాలు ఈ సంపదను పెట్టబెట్టాలనే ఉద్దేశంతోనే ఆ సంపదను కాపాడుకునే అధికారం పీసా చట్టం ప్రకారం గ్రామ సభలకు ఉంటే కొత్త ఫారెస్ట్ చట్టం తీసుకొచ్చి ఆ అధికారాలు తీసేయడం జరిగింది అదేవిధంగా ఫారెస్ట్ హక్కుల చట్టం ప్రకారం ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు చెల్లదని ప్రభుత్వమే చెబుతుంది మరి ఏ విధంగా చెల్లుబాటు కానటువంటి ఆ పట్టాలు ఎందుకు ఇచ్చినట్టు ఈ రకంగా మరి నెంబర్ మూడు జీవో అమల్లో ఉన్నప్పుడు ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులకి వందకు వంద శాతం ఉద్యోగాలు వచ్చేది ఆ ఇప్పుడు రద్దు కావడం వలన ఇప్పుడు నూటికి ఉద్యోగాలు మాత్రమే వస్తున్నాయి అంటే వంద ఉద్యోగాల్లో తొంభై ఆరు మంది నిరుద్యోగులు తయారవుతున్నారు అంటే ప్రభుత్వాలు నిరుద్యోగులు తయారు చేస్తుంది కానీ ఉపాధి అవకాశాలు కల్పించడం లేదు ఒక పక్క ప్రభుత్వ ఉద్యోగాలు లేవు పక్క ఉపాధి అవకాశాలు లేవు నిరుద్యోగం పెరుగుతుంది దీనివల్ల పేదరికం పెరుగుతుంది మరి రేపటి భవిష్యత్తు ఏంటో కూడా మనం అకమే గోచరంగా ఉంది అది ఊహించలేని ఎలా ఉంటాం ఈ పరిస్థితుల్లో ఆదివాసులకి ప్రధానమైనటువంటి జీవనాధారం ఐదవ సెంచు ప్రాంతంలో ఉన్నటువంటి భూములు అక్కడ ఉన్నటువంటి అడవులు అడవి సంపద గాలి నీరు ఈ ప్రకృతి సంపద నుండి ప్రజల్ని దూరం చేస్తే వాళ్ళకి ఏ ఆధారం ఉండదు ఎందుకంటే ఆదివాసులకు అడివే ఆధారం వాళ్ళకి ప్రధానమైన జీవనాధారం మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు ఉన్నారు వాళ్ళకి సముద్రం నుంచి అదానీల వ్యాపారం కోసం ఇక్కడ మత్స్యకారుల నుంచి సముద్రం నుంచి వాళ్ళని తరవేస్తున్నారు వాళ్ళకి ఏ ఉపాధి అవకాశాలు ఇవ్వటం లేదు అంటే ఇక్కడ మత్స్యకారులకి సముద్రం వాళ్ళు బతకటానికి సముద్రం ఎలా అయితే ఆధారము ఆదివాసులు భద్రతానికి అడవి కూడా అంటే అదే ఆధారు అది తప్ప వేరే నైపుణ్యం లేదు కాబట్టి ఈ అడవి జోలికి ప్రభుత్వాలు రావడానికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి రాకుండా రాజ్యాంగం చాలా రక్షణ చట్టాలు వనాప్సరేటువంటి చట్టాలు కల్పించింది అందుకే ఆ రోజు అనంతగిరి మండలం నిమ్మలపాడు గరుల్లి